హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మరి ముఖ్యంగా డేట్ చూసినట్టయితే ఈరోజు ఇరవై ఎనిమిదో తేదీ సోమవారం ఏడో నెల రెండు వేల ఇరవై ఐదు అండి. మరి ఈరోజు అనంతపూర్ మార్కెట్లో అయితే టమోటా ధరలు అయితే ఆరు వందల ఎనభై వరకు అయితే వెళ్ళాయని సూపర్ టాప్ మనకి ఇన్ఫర్మేషన్. మరి అదేవిధంగా ఈ వీడియోలో అయితే చిన్ని ధరలు అయితే ముఖ్యంగా తెలుసుకుందామండి. మరి ఈరోజు అనంతపూర్ మార్కెట్కి అయితే పదమూడు వందల యాభై టన్నుల దాకా చీనీకాయలు అయితే రావడం జరిగింది. మరి ఈరోజు స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి నాలుగు వేల నుంచి ధర మొదలైందండి. మరి ఈ వారంలో అయితే పెరగనుందని అంటున్నారు. బట్ అయితే ఇప్పటికైతే సమాచారం ఎటువంటి మార్పులు అయితే పెద్దగా లేవండి, ఏం పెరగలేదు ముందు వారంతో పోలిస్తే. స్టార్టింగ్ ధర అయితే నాలుగు వేల నుంచి మొదలై మరి మధ్యస్థంగా ఏ విధంగా ధర ఏంటంటే అంటే ఎక్కువ లాటకి ఏ విధంగా వెళ్ళింది యావరేజ్ మనం చూసినట్లయితే ఎనిమిది వేల నుంచి మొదలై పన్నెండు వేల దాకా అయితే ఎక్కువ లాట్లు మధ్యస్థంగా యావరేజ్ ధరలు అయితే నడిచాయి. మరి కొద్ది క్వాలిటీ ఉంటే పదమూడు పద్నాలుగు కూడా వెళ్ళాయండి. మరి ఈరోజు సూపర్ టాప్ ఏంటి అనంతపూర్ మార్కెట్లో అంటే పదహారు వేల రూపాయలు అండి ఈరోజు అనంతపూర్ సూపర్ మార్కెట్లో చీనీకాయలు. మరి అదేవిధంగా ఈరోజు అనంతపూర్ మార్కెట్లో టమాటాలు అయితే ఆరు వందల ఎనభై రూపాయలండి. మనం కూడా ఈరోజు అయితే టమాటాలు అయితే తెంపడం జరిగింది. రేపు ఏ విధంగా వెళ్తాయో రేపటి వీడియోలో తెలుసుకుందామండి మన టమాటాలు. Thank you for watching.